దుగ్గిరాల మండలం పెనుమూలి, తుమ్మపూడి గ్రామాల్లో బుధవారం వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు వరి విత్తనాలను రాయితీపై అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల వ్యవసాయ అధికారి are Vijaya Babu, AEO Pragnan బాబు, విఏఏలు, రైతులు పాల్గొన్నారు. అనంతరం జబీన్, విజయబాబులు మాట్లాడారు.
అట్లాగే ఈ యొక్క సిసిఆర్సి కార్డ్స్ మీద అవగాహన కల్పించడం, అట్లాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద క్రాప్ ఇన్సూరెన్స్ అనే కార్యక్రమం కూడా దానికి ప్రీమియం ఎంత చెల్లించాలి, అట్లాగే ఇప్పుడు వేయబోయే క్రాప్ వెరైటీస్ ఏం వేస్తున్నారు, అలాగే మనం ప్రాథమికంగా సస్యరక్షణ చర్యలు ఏం చేపట్టాలి, వీటన్నిటి మీద మనము చర్చించడానికి ఇది ఒక మంచి వేదికగా పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని ప్రతి మంగళ బుధవారంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మండల స్థాయి అధికారులు మన వ్యవసాయ శాఖతో పాటు అనుబంధం అటెండ్ అవుతారు. వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ మోడ్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. ఎందుకంటే అనుబంధ శాఖలు కూడా మనకి కంపల్సరీగా మనతో పాటు ట్రావెల్ చేస్తే, రేపు మీరు ఏదైనా పాడి పంట గురించి అడిగినప్పుడు వాళ్ళు ఉండాలి. పంట మనం చెప్తాం, పాడి గురించి మనం చెప్పలేం కదా. అట్లాగే పశుసంవర్ధక శాఖ, ఉద్యాన శాఖ కూడా మనము వాళ్ళ అసిస్టెంట్స్ అయినా మనకు అందుబాటులో ఉండేలాగా నెక్స్ట్ రాబోయే మీటింగ్ నుంచి కూడా వాళ్ళు
కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు దుగ్గిరాల మండలంలోని పెనుమూలి గ్రామంలో పొలం పిలుస్తుంది ప్రోగ్రాంని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు రైతులకి సబ్సిడీతో వరి విత్తనాలను అందించడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు రైతులకు ఎంతో మందికి పనిముట్లను అందించడం జరిగింది. లోన్లను కూడా అందించడం జరుగుతుంది. రైతులు పంట నష్టం జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నష్టపరిహారాన్ని కూడా అందించారు. అన్నదాత సుఖీభవ పథకానికి రైతులందరూ రైతు భరోసా కేంద్రానికి వచ్చి కేవైసీ చేపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం అందించే పథకాలన్నీ అధికారులు రైతులకి అందించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రైతులకి, అధికారులకి, నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్కీమ్స్ గురించి చెప్పడం, అట్లాగే ఈ యొక్క సిసిఆర్సి కార్డ్స్ మీద అవగాహన కల్పించడం, అట్లాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద క్రాప్ ఇన్సూరెన్స్ అనే కార్యక్రమం కూడా దానికి ప్రీమియం ఎంత చెల్లించాలి, అట్లాగే ఇప్పుడు వేయబోయే క్రాప్ వెరైటీస్ ఏం వేస్తున్నారు, అలాగే మనం ప్రాథమికంగా సస్యరక్షణ చర్యలు ఏం చేపట్టాలి, వీటన్నిటి మీద మనము చర్చించడానికి ఇది ఒక మంచి వేదికగా పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని ప్రతి మంగళ బుధవారంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మండల స్థాయి అధికారులు మన వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ
దుగ్గిరాల మండలం ఈమని పంచాయతీ కార్యాలయంలో బిల్లు కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న సవలం దద్దయ్య పదవీ విరమణ చేయడంతో బుధవారం సచివాలయ కార్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దద్దయ్య దంపతులకు పూలమాలలు, శాలువాలతో సన్మానం జరిపి మెమొంటోలు అందించారు. ఈ కార్యక్రమంలో MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, MPDO A Srinivasarao, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ సిద్దుల శ్రీవాణి ఉజ్వలహరిణి, తెలుగుదేశం పార్టీ నాయకులు అంచే మారుతి, కాబోతు దేవదాస్, చొప్పల రోసయ్య, ఎంపీటీసీ సభ్యులు గేరా నిర్మల, కాసనేని కృష్ణ, మన్నెం అశోక్, పంచాయతీ కార్యదర్శి రామ్ కుమార్, సిబ్బంది, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
స్టేజిని అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ముందుగా సోలం దద్దయ్య గారికి పదవి విరమణ శుభాకాంక్షలండి. 42 సంవత్సరాలు పంచాయతీలో ఎన్నో సేవలు అందించారు. మీరు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారి కుటుంబ సభ్యులకి, గ్రామస్తులకి, సచివాలయం సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సవలం దద్దయ్య అంకులకి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన 42 సంవత్సరాలు చేశారని నేను చెప్పేసరికి నాకు చాలా సంతోషం వేసింది. ఆయన ఈ పంచాయతీ రాజుకి ఇంత సేవ చేశారా అని. అలాగే మన గ్రామంలో ప్రతి ఒక్కరితో మమేకమై ఇంటింటికి తిరిగి ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండిరా అని ఎన్ని రోజులు తిప్పినా సరే ఓపికగా వచ్చి ఆయన పనిని ఎవరిని విసుక్కోకుండా ఆయన పనిని సవ్యంగా పూర్తి చేసి ఆయన ఇంత సేవ చేస్తున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ thank you.
మన సవలం దద్దయ్య గారి పదవి విరమణ సభకి చేసినటువంటి మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ ఏ శ్రీనివాసరావు గారికి, మన సోదరి ఎంపీపీ జబీన్ గారికి, మన సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ జిల్లా అరుణ గారికి, మన ఎంపీటీసీ సాయి చైతన్య గారికి, గేరా నిర్మల గారికి, మన దేవదాస్ గారికి, అంచే మహాదేవ ప్రసాద్ గారికి, సభ మీద ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున. ఎందుకంటే ఒక వ్యక్తి 35 సంవత్సరాలు చాలా కష్టతరమైన ఈ రోజుల్లో ఒక బాధ్యతగా ఆయన 42 సంవత్సరాలు పదవి విరమణ పూర్తి చేసుకుని, అది కూడా ఎటువంటి కల్మషం లేకుండా, కలంకషం లేకుండా అతన్ని రికార్డు సక్రమంగా నిర్వర్తిస్తూ ఈ రోజున పదవీ విరమణ చేస్తున్న దద్దయ్య గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మనశ్శాంతి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ పంచాయతీరాజ్ శాఖ తరఫున మా పవన్.
సచివాలయం సిబ్బంది అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే మనం ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత రిటైర్డ్ అనేది ఏదో ఒక రోజు ఉంటుంది కాబట్టి అదేవిధంగా మన దద్దయ్య గారు కూడా 36/25న రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆయన ఎంతో సీనియారిటీతో మన యొక్క ఊరికి కానీ, మండలానికి కానీ, గ్రామ పంచాయతీకి కానీ, ప్రజానీకానికి కానీ ఎంతో సర్వీస్ చేశారు కాబట్టి ఆయనకి మనం స్పెషల్గా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. దాంతోపాటుగా ఆయన రిటైర్డ్ అవటమే కాదు, రిటైర్డ్ అయినా కూడా ఆయన యొక్క సర్వీసు మన యొక్క ఏమని పంచాయతీకి ఉపయోగించుకోవాలి. ఆయన ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకంటే రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇంటికాడ ఉండాలంటే ఉండలేం. ఎందుకంటే ఇన్నేళ్ళు సర్వీస్ చేసిన 42 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత.